దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి హవా కనపరిచింది. పదమూడు అసెంబ్లీ స్థానాలకు గాను పన్నెండు చోట్ల ఇండియా కూటమి ముందంజలో ఉంది. పంజాబ్ జలంధర్లో ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్ల తేడాతోటి ఆప్ విజయం సాధించింది. ఇక బెంగాల్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఉత్తరాఖండ్లలో ఇండియా కూటమి ఆధిక్యాన్ని కనబరుస్తోంది. బెంగాల్లో ఉప ఎన్నికలు జరిగిన నాలుగు స్థానాల్లోనూ టీఎంసీ ముందంజలో ఉంది. హిమాచల్లో మూడు, మధ్యప్రదేశ్లో ఒకటి, జార్ఖండ్లో రెండు స్థానాల్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఒక్క బీహార్లో మాత్రమే ఎన్డీఏ కూటమి పార్టీ జేడీయూకి ఆధిక్యం ఉంది. తమిళనాడులో ఉప ఎన్నిక జరిగిన ఒక్క స్థానంలోనూ డీఎంకే ముందంజలో ఉంది. జలంధర్లో ఆమ్ ఆద్మీ అభ్యర్థి ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించడంతో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. చెన్నైలో ఒకే ఒక్క స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో అధికార డీఎంకే పార్టీ విజయం సాధించడంతో చెన్నైలో సంబరాలు చేసుకుంటున్న దృశ్యాలను కూడా చూస్తున్నాం.